ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో జూలై మాసంలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలను ఆశిస్తూ ఉన్నారు, మరి ఆ ఫలితాల కోసం ఎటువంటి సాధనను చేసుకోవాలనే విషయాలను మనం జూలై మాసం యొక్క గ్రహస్థితిని అనుసరించి చెప్పుకుందాం. మరి యొక్క జూలై మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో ఈ జూలై మాసం అనేది చాలా విశేషమైనటువంటి మాసంగా చెప్తూ ఉన్నారు. ఈ జూలై మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటి పండుగలు కుమార షష్ఠితోటి జూలై మాసం ప్రారంభమవుతూ ఉంది. తర్వాత తొలి ఏకాదశి, దాన్నే శయన ఏకాదశి, చాతుర్మాస్య దీక్ష ఆరంభమనే పెద్ద పండుగ జూలై ఆరవ తేదీ రోజున ప్రారంభమవుతుంది. తర్వాత జూలై ఏడవ తేదీన మనకు విశేషమైనటువంటి వాసుదేవ ద్వాదశి ఒక పండుగ మనకు వస్తూ ఉంది. తర్వాత జూలై ఎనిమిదవ తేదీ పవిత్రారోహణం అనే ఒక చాలా పవిత్రమైనటువంటి పండుగ. జూలై పదవ తేదీ వ్యాస పౌర్ణిమ, దాన్ని మరి గురువులను పూజించుకునే రోజుగా చెప్తూ ఉంటారు. ఎవరైతే ఆధ్యాత్మిక గురువులు ఉంటారో, మనకు విద్య నేర్పినటువంటి గురువులు ఉంటారో వారికి మరి గురువుల పౌర్ణమి అంటే మనకు జూలైలో వచ్చే పౌర్ణమి రోజున, అది పదవ తేదీ ఆషాఢ శుక్ల పౌర్ణమి గురువారం రోజున గురువులను పూజించుకునే ఆచారం మనకు అనాది నుండి వస్తూ ఉంది. అదేవిధంగా మరి జూలై పదవ తేదీకి గురు మౌఢ్యం యొక్క నివృత్తి కూడా జరుగుతూ ఉంది. తర్వాత జూలై పన్నెండవ తేదీ చాతుర్మాస్య దీక్షా ప్రారంభం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మరి ఇదే మాసంలో మనకు సికింద్రాబాద్ మహంకాళి జాతర, హైదరాబాద్లో మహంకాళి జాతర, బోనాల పండుగ ఇవన్నీ కూడా జూలై మాసంలోనే మనకు వస్తూ ఉన్నాయి. మరి జూలై మాసంలో ఏ రాశుల వారికైతే సరైనటువంటి గ్రహస్థితి లేదో వారికి ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే తొలి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం, శివుని యొక్క ఆరాధన చేయడం ఒక విశేషం. అదేవిధంగా మరి మనకు వస్తున్నటువంటి గురువుల పౌర్ణిమ గురు పూజోత్సవ కార్యక్రమం రోజున ఎవరైతే మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలను చెప్పినటువంటి గురువులు ఉన్నారో ఆ గురువులకు పూజాది కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపమే బోనాల పండుగగా మనకు ఈ జూలై మాసంలో నాలుగు ఆదివారాలు అమ్మవారిని ఆరాధన చేసుకునే బోనాల ఉత్సవం మనకు హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలలో చక్కగా దేవి యొక్క ఆరాధన చేసుకునే మరి ఈ మాసం పవిత్రమైనటువంటి మాసంగా చెప్పుకుంటూ ఎవరికైతే శని కానీ గురుగ్రహం కానీ అనుకూలంగా ఉండదో, రాహు కేతువులు కుజ సంచారం సరిగ్గా ఎవరికైతే లేదో వారు మేము చెప్పినటువంటి సూచన ప్రకారంగా తొలి ఏకాదశి నియమాన్ని, తర్వాత బోనాల పండుగలో అమ్మవారి కోసం బోనం ఎత్తడం అనే కార్యక్రమాలను చేసుకుంటే వారికి జూలై మాసం చాలా పవిత్రంగా ఉంటుంది. దధిశంక తుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్కుటభూషణం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో జూలై మాసంలో నాలుగో రాశి అయినటువంటి karkataka rashi వారికి ఈ జూలై మాసం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయాలను మనం తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే, కొంత గ్రహస్థితి సరిగ్గా లేని కారణంగా ఉద్యోగంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా వీళ్ళు ఉండడం చాలా అవసరం. అదేవిధంగా పట్టుదల ఉంటే మాత్రమే కొన్ని పనులు ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో ఆ విషయాలలో ఆవేశం అనేది అసలే కనిపించకుండా చూడండి. ఆవేశంతో మీకు నిర్ణయం తీసుకునే శక్తిని మీరు కోల్పోతూ ఉంటారు జూలై మాసంలో karkataka rashi వారు. అదేవిధంగా karkataka rashi లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొంత ఇబ్బంది పరిస్థితిని ఎదుర్కొనే సమయం అని చెప్పుకోవచ్చు ఇది. తర్వాత మీ కృషికి మెప్పు పొందే అవకాశం వచ్చినా కూడా కొంత మీలో ఉన్నటువంటి శత్రుభావన అయితే ఉందో, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి శత్రువులు మీకు గౌరవాన్ని రాకుండా ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా లాభదాయకంగా మీకు శుక్రగ్రహం కనబడుతూ ఉంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి మీకు శుక్రగ్రహం ద్వారా పొందే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో లాభదాయకమైనటువంటి పరిణామాలు కనబడుతూ ఉన్నాయి మీకు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో శుక్రగ్రహం కారణంగా విజయ సాధన అనేది మీకు వరించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి వారికి స్థానికపరమైనటువంటి ఎన్నికలలో విజయ అవకాశాలు కొంత శుక్రగ్రహంతో కనబడుతూ ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. సమయం చక్కగా ఉన్నప్పుడు మాత్రమే పై చదువులకు వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. తర్వాత ముఖ్యంగా ధర్మపరమైనటువంటి ఆలోచనలు చేయడం ఈ జూలై మాసంలో మీకు చాలా శ్రేయస్కరం. అంటే ధర్మ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం, భగవంతుని సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, తర్వాత గురువుల యొక్క సేవ చేయడం మీకు సూచనగా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ జూలై పదిహేనవ తారీఖు తర్వాత అనుకూలమైనటువంటి పరిణామాలు ఇంకా ఎక్కువగా ఉంటూ ఉంటాయి మీకు. అందుకే మీరు ప్రతిరోజు కూడా పురాణోక్తపరమైనటువంటి నవగ్రహ ధ్యాన శ్లోకాలు సూర్యగ్రహం నుంచి మొదలు పెడితే కేతుగ్రహం దాకా ఉండే ధ్యాన శ్లోకాలను ప్రతిరోజు ఉదయం స్నానం చేయగానే ఒకసారి చదువుకోండి. మీకు ఈ జూలై మాసం చాలా అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. వ్యక్తిగతమైనటువంటి సలహాలకు క్రింది నెంబర్ను సంప్రదించుకోండి. ఓం స్వస్తి.